నమస్కారము. ఈరోజు మనం ఆఫ్రికాలోని ప్రధాన దేశాలు, వాటి రాజధానులు తెలుసుకుందాము మరియు ఆఫ్రికా అటవిక జాతులు. నివాస ప్రాంతం, జాతి పేరు. నివాస ప్రాంతం కాంగో నది హరివాననం, జాతి పేరు పిగ్మీలు. సహారా ఎడారి బిడౌన్లు. కలహారి ఎడారిలో బుష్మెన్లు మరియు హట్టెంటాట్లు. తూర్పు ఆఫ్రికా నివాస ప్రాంతం, జాతి పేరు మసాయ్. సహారా ఉత్తర భాగం సెమైట్లు. సూడాన్ మరియు పశ్చిమ ఆఫ్రికా జాతి పేరు హామైట్లు. ఇక ఇప్పుడు ప్రధాన దేశాలు, వాటి రాజధానులు తెలుసుకుందాము. మొరాకో రాజధాని రాబాట్. అల్జీరియా రాజధాని అల్జీర్స్. టునీషియా రాజధాని టునిస్. లిబియా రాజధాని ట్రిపోలి. ఈజిప్ట్ రాజధాని కైరో. గినియా రాజధాని కొనాక్రీ. ఐవరీ కోస్ట్ రాజధాని అబిడ్జాన్. ఘనా రాజధాని ఆక్రా. సూడాన్ రాజధాని ఖార్టూమ్. ఇథియోపియా రాజధాని అడిస్ అబాబా. నైజీరియా రాజధాని లాగోస్. కామెరూన్ రాజధాని యావుండే. కాంగో రాజధాని బ్రిజ్జావిల్లే. ఉగాండా రాజధాని కంపాలా. కెన్యా రాజధాని నైరోబి. సోమాలియా రాజధాని మొగదిషు. టాంజానియా రాజధాని దారుస్సలాం. అంగోలా రాజధాని లావుం. జాంబియా రాజధాని లుసాకా. దక్షిణాఫ్రికా రాజధాని ప్రిటోరియా. సెనెగల్ రాజధాని డాకర్. జింబాబ్వే రాజధాని హరారే. మడగాస్కర్ రాజధాని అటాబా నారిస్. జైర్ రాజధాని కిన్హావా. స్వాజిలాండ్ రాజధాని ఒబానే.